ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు రోడ్లపై వెళ్తుంటే డబ్బులు దొరికితే బాగుండు అని ఆశపడుతూ ఉంటారు. మరికొందరు ఆకాశం నుంచి నోట్ల కట్టలు పడితే హాయిగా ఏరుకుని ఆర్థిక ఇబ్బందులు అధిగమించవచ్చని కలలు కంటూ ఉంటారు. విమానం నుంచి కరెన్సీ నోట్స్ పడాలి అని కోరుకుంటారు కూడా. అయితే అలాంటి అదృష్టం అందరికీ దక్కకపోయినా తాజాగా కొందరికి మాత్రం దక్కింది. చెక్ రిపబ్లిక్ లోని వేలాది మంది వ్యక్తులపై డబ్బు వర్షం కురిసింది. కజ్మాగా పాపులర్ అయిన కమిల్ బార్టోషెక్ అనే ఒక ఇన్ఫ్లుయెన్సర్ తాజాగా హెలికాప్టర్ నుంచి నోట్ల వర్షం కురిపించాడు. వాటిని పట్టుకునేందుకు ప్రజలు ఉరుకులు పరుగులు తీశారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవ్వగా అది చూసి నెటిజన్లు స్టన్ అవుతున్నారు. కజ్మాకు ఇన్స్టాగ్రామ్ లో 20 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఈ ప్రముఖ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ టీవీ హోస్ట్ గాను కొనసాగుతున్నారు. $1 మిలియన్ బహుమతిని గెలుచుకునే హిడెన్ కోడ్ తో one man show the movie అనే సినిమాని నిర్మించాడు కూడా. అందులో అతను నటించాడు. అయితే ఎవరూ కోడ్ ని కనిపెట్టలేకపోయారు. దీని ఫలితంగా $1 మిలియన్ ఎవరూ గెలుచుకోలేకపోయారు. అయితే ఆ డబ్బులు ఎలాగైనా ప్రజలకు పంచిపెట్టాలని కజ్మా భావించాడు. ఈసారి ప్రజలు డబ్బులను ఖచ్చితంగా గెలుచుకునేలా ఏదైనా భిన్నంగా చేయాలని నిర్ణయించుకున్నాడు. కోడ్ కనిపెట్టే $1 మిలియన్ గేమ్ లో రిజిస్టర్ చేసుకున్న వారందరికీ ఈమెయిల్ పంపాడు. హెలికాప్టర్ నుంచి డబ్బును ఎక్కడ ఎప్పుడు డ్రాప్ చేయనున్నాడో వారికి క్లూ కూడా ఇచ్చాడు. అందరికీ ఈమెయిల్స్ పంపించాక $1 విలువైన కరెన్సీ నోట్లతో నిండిన కంటైనర్ తో లైసా నాడ్ లాబెన్ సమీపంలోని పొలం పైకి హెలికాప్టర్ లో వెళ్లాడు. కంటైనర్ తలుపు తెరిచి కింద ఉన్న గుంపుపై డబ్బు వర్షం కురిపించాడు. ఈ ఈవెంట్ ను ప్రపంచంలోని మొట్టమొదటి నిజమైన money rain అని పిలిచాడు. ఈ money rain స్టంట్ కు సంబంధించిన వీడియోను ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో కూడా పోస్ట్ చేశాడు. ఆ వీడియోలో జనం డబ్బు సొంతం చేసుకునేందుకు పరుగులు తీయడం కనిపించింది. వారి ఆరాటంతో సంఘటనా స్థలం అస్తవ్యస్తంగా మారింది. దొరికినంత డబ్బును దాచిపెట్టేందుకు కొందరు ప్లాస్టిక్ సంచులు, మరికొందరు గొడుగులు, మరికొందరు చేతులు మాత్రమే ఉపయోగించారు. ఆన్లైన్ వీడియోల్లో ప్రజలు ఆనందం, ఉత్సాహంతో డబ్బుపై పరిగెడుతూ నోట్లను ఏరుకుంటూ ఉండడం కనిపించింది. సుమారు 4000 మంది డబ్బు వర్షంలో పాల్గొని $1 నోట్లను సేకరించారని కజ్మా చెప్పాడు. ప్రతి నోటుకు QR code ఉందని, అది వెబ్సైట్ కి లింక్ కలిగి ఉంటుందని, ఇక్కడ ప్రజలు దొరికిన డబ్బులో కొంత భాగాన్ని స్వచ్ఛంద సంస్థకు విరాళంగా అందించవచ్చని తెలిపారు. ఎవరూ సంపాదించని డబ్బుతో ఏదైనా మంచి చేయాలనుకున్నానని వివరించాడు. కజ్మా డబ్బు వర్షం చాలా మందిని ఆశ్చర్యపరిచిన అద్భుతమైన స్టంట్. ఇది అతని చర్యల నైతికత గురించి కూడా కొన్ని ప్రశ్నలను లేవనెత్తింది. అయితే అక్కడున్న వారికి మాత్రం అది మర్చిపోలేని రోజైంది.